శ్రీమాత్రే నమః. ఈరోజు నేనేం చెప్పదలుచుకున్నానంటే అందరినీ ఒక రిక్వెస్ట్ అడుగుతున్నానండి. రీసెంట్గా యూట్యూబ్లో కొన్ని కొన్ని జరిగినాయి అంటండి, నాకు తెలియదు, నేను వన్ మంత్ నుంచి వీడియోస్ చేయట్లేదు. యూట్యూబ్లో కొన్ని మార్పులు చేర్పులు జరిగినాయి అంట. కామెంట్ చేసి కామెంట్స్ వచ్చి వచ్చి లైక్స్ వచ్చిన ఛానల్స్ మాత్రమే ఉంటాయి, లేదంటే లేవు అన్న విషయం నాకు ఒకళ్ళు చెప్పారు. మరి అది నిజమో అబద్ధమో నాకు తెలియదు. అయినా కాకపోయినా నేను మిమ్మల్ని అడిగే రిక్వెస్ట్ ఏంటంటే జస్ట్ ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. మీ లైక్స్ మీ కామెంట్స్ నాకు ఎంతో బూస్టప్ ఇస్తాయి. నా ఛానల్ నిలబడడానికి మీ అందరి ద్వారా నేను ఇంకొంచెం మనీ సంపాదించుకొని నా ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేసుకోవటానికి ఉపయోగపడతాయని నేను కోరుకుంటున్నాను. మీరు అందరూ నాకు సహాయం చేస్తారని కోరుకుంటూ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. శ్రీమాత్రే నమః. సహనం అండి. సహనం అనేది చాలా గొప్పది. సహనం కోసం చాలామంది చాలా రకాలుగా చెప్పారు, చెప్తున్నారు, చెప్తారు. చాలా ప్రపంచంలో చాలా జరుగుతూ ఉన్నాయి. సహనంగా ఉండడం అనేది చాలా కష్టం అండి. ఈరోజు మనం ఆ సహనం గురించి మాట్లాడుకుందాం. మన ఆడవాళ్ళకి ముఖ్యంగా ఇంపార్టెంట్ అండోయ్ అని మాట్లాడుకుందాం. అలాగే మీరు అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. ఈరోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇలాగే పెళ్లి రోజులు పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to World of Vani. ఈరోజు మనం సహనం గురించి మాట్లాడుకుందాం. సహనం సహనం ఆడవాళ్ళకి చాలా ఎక్కువ ఉండాలి, మగవాళ్ళకి అంతకంటే ఎక్కువ ఉండాలి, పిల్లలకు కూడా ఎక్కువ ఉండాలండో. ఎందుకంటే వాళ్ళు చదువుకొని స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళు అక్కడంతా తీసుకొచ్చి మన మీద చూపిస్తారు. ఇంట్లో గిన్నెలు గ్లాసులు అన్నీ ఇసిరేస్తారు. పిల్లలకు కూడా ఉండాలి. పిల్లలకు ఉండాలనేది మనం నేర్పించుకునే విధానం మీద ఉంటుందండి. పెద్దవాళ్ళకి అనేది మన మీద మనకి డిపెండ్ ఆన్ అయ్యి ఉంటుంది. సహనం మీరు అనొచ్చు, సహనంగా ఉండడం అంటే చాలా కష్టం అండి, సహనంగా ఉండలేం. నిజమేనండి, సహనంగా ఎవ్వరం ఉండలేం. చిన్న మాట అంటే కూడా తట్టుకోలేం అనమాట. ఇవన్నీ తట్టుకోవాలి అని అంటే కనుక ఖచ్చితంగా మనం మెడిటేషన్స్ నేర్చుకోవాలి. మెడిటేషన్స్ ఎలా చేయాలి అనేది నేను చాలా సార్లు నుంచి చాలా రోజుల నుంచి చెప్తానే ఉన్నాను. నేను చెప్తాను చెప్తానని, బట్ చెప్పట్లేదు, దానికి టైం కుదరట్లేదు. బట్ నేను చెప్తాను ఎప్పుడు ఎప్పుడు అనేది ప్రతిదానికి ఒక టైం ఉంటుందండి. నాకు ఇంకా యూనివర్స్ మీకు చెప్పే టైం నాకు ఇవ్వలేదేమో, నాకు తెలియట్లేదు. అందుకే ఎన్నిసార్లు నేను ట్రై చేస్తా కూడా అవ్వట్లేదు అనమాట. సహనం ఎలా ఉండాలంటే, నా దృష్టిలో సహనం అనేది ఎలా ఉండాలంటే, మనల్ని ఎవరైనా దూరం చేసుకున్నారనుకోండి, ఒకటి చెప్తాను, సహనం అనేది మనల్ని ఎవరైతే మనల్ని దూరం చేసుకుంటారో తర్వాత వాళ్ళు తప్పు చేసాం అనే బాధ వాళ్ళకి కలగాలి. ఇప్పుడు నేను ఉన్నానండి, నా మీద చెప్పుకుంటాను ప్రతిదీ, ఎవరి మీద చెప్పను, ఎందుకంటే నేను ఫేస్ చేసినవి కూడా ఉన్నాయి కాబట్టి.
ఇప్పుడు నా సహనం ఏంటంటే నేనేం చేద్దామని అనుకుంటున్నానంటే, నా మీద ఒకళ్ళు కొన్ని రకాల నిందలు వేశారనమాట. రీసెంట్గానే వేశారు. ఒక నేను చెప్పాను కదా వీడియోస్ చేయట్లేదు, షిఫ్ట్ అయ్యాను, హౌస్ షిఫ్ట్ అయ్యాను, దాని మీద ఎవరో కాదండి, మా ఇంట్లో వాళ్ళే, నన్ను నాకు బాగా కావాల్సిన వాళ్ళే నా మీద కొన్ని నిందలు వేశారు. అది నింద కాదు, నిజం కాదు. అయితే వాళ్ళన్నది కరెక్టే, నేను చెప్పింది కరెక్టే. కానీ దీనికి నేను సహనంగా ఉండగలిగితే, నేను వెంటనే మాటకు మాట చెప్పేశాను అనుకోండి, నా వాల్యూ ఏముంటుంది, వాళ్ళ వాల్యూ ఏముంటుంది కదండి. నేను దానికి సమాధానం చెప్పలేదు, ఎందుకంటే వెయిట్ చేస్తున్నాను టైం కోసం. ఈ ఈ టైంలో, ఈ టైం గ్యాప్లో మనకి కాలం ఏం చేస్తుందంటే, మనం నిజంగా తప్పు చేసి ఉంటే మనకు తెలియచేస్తుంది, అయ్యో నేను ఆ రోజు తప్పు చేశాను కాబట్టి ఆ మనిషి ఆ మాట నన్ను అన్నారు, లేకపోతే అనలేకపోతారు, అయితే నేనే సారీ చెప్పాలని మనకు మనమైనా రియలైజ్ అవుతాం. ఒకటి. రెండోది ఏంటంటే సహనం. మనం సహనంగా ఉన్నాం అనుకోండి, అవతల వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నిజంగా వాళ్ళదే తప్పు ఉండి నింద మన మీద వేసారు అని అన్నప్పుడు వాళ్ళు తప్పు వాళ్ళు తెలుసుకుని మనల్ని క్షమించు, నేను ఆ రోజు ఈ మాట అన్నాను, నన్ను క్షమించు అని కూడా వాళ్ళు ఫీల్ అయ్యే స్టేజ్లోకి వచ్చి మన దగ్గర సారీ చెప్పే స్టేజ్ కూడా యూనివర్స్ తీసుకొస్తుంది. కాలం ప్రతిదానికి సమస్య ఉంటేనే, ప్ర ప్రశ్న ఉంది అంటే కాలంలో ఖచ్చితంగా సమస్యకి పరిష్కారం ఉంది కాబట్టి మనకి సమస్యను తీసుకొస్తుంది. అయితే నేను ఇప్పుడు ఆ టైం కోసం నేను వెయిట్ చేస్తున్నాను. నేను నిజంగా తప్పు చేయలేదు, తప్పుగా మాట్లాడలేదు, తప్పుగా అనలేదు, తప్పుగా ప్రవర్తించలేదు. ఆ విషయం వాళ్ళకి తెలుసు. తెలిసి కూడా నా మీద నిందేశారు. వేశారంటే యూనివర్స్ ఖచ్చితంగా దానికి రిజల్ట్ చూపిస్తుంది కదండి. నేను దానికోసం సహనంగా వెయిట్ చేస్తాను, వెయిట్ చేస్తాను, ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి తెలియాలి. అయితే ఇక్కడ సహనం అనేది నేను నా విషయంలో చెప్పాను. ఇప్పుడు బయట మన సొసైటీ విషయంలో చెప్తాను. సొసైటీలో సహనంగా ఉండలేరండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజులను బట్టి కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, చుట్టుపక్కల పరిసరాలను బట్టి కావచ్చు, అన్నీ కూడా ఇన్స్టెంట్గా అయిపోవాలి జనాలకి. ఎందుకంటే ఇంతకు ముందు ఓర్పు అనేది ఉండేది. ఓర్పు నేను చెప్ నేను ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తానండి, ఓర్పు, సహనం, ఓర్ ఓర్చుకోవాలి, ఓపికగా ఉండాలి. ఈ రెండింటి ఉన్నప్పుడు మనం ఏదైనా జీవితంలో సాధించగలుగుతాం. కాకపోతే ఇప్పుడు వాళ్ళకి ఓర్పు లేదు, సహనం లేదు. ఏ మాటకు మాట వదిలేస్తున్నారు. మాటకు మాట ఎవరు వదలొద్దు. ఎందుకు వదలొద్దు అంటే, మనం ఒక ఎదుటి వాళ్ళు ఒక మాట మనల్ని అన్నప్పుడు మనం ఎంత బాధపడుతున్నామో, మనం కూడా ఎదుటి వాళ్ళని ఒక మాట అన్నప్పుడు వాళ్ళు కూడా అంతే బాధపడతారు. అంటే మనకు ముళ్ళు గుచ్చుకుంటే మనకు ఒక నొప్పి, బయట వాళ్ళకి ఒక నొప్పి ఉండదు కదండి. ఒకే రకమైన నొప్పి ఉంటుంది. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు కలిపి ఒక దారిలో నడుస్తున్నారు, ముళ్ళ దారిలో నడుస్తున్నారు అన్నప్పుడు ఇద్దరికి ముళ్ళు గుచ్చుకుంటున్నప్పుడు నా నొప్పి నా నొప్పి బాగుంటది, నీ నొప్పి బాగోదని లేదు, నీ నొప్పి బాగుంటది, నా నొప్పి బా ఇద్దరికి సమానంగా ఒక్క రకమైన పెయినే వస్తుంది. అలాంటప్పుడు మనం ఒక మనిషిని ఒక మాట అన్నామంటే ఖచ్చితంగా ఆ మనిషికి పెయిన్ ఉంటది. బట్ మీరు దేనికి కూడా సమాధానం చెప్పొద్దు. చెప్పి మీరు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. తక్కువ చేసుకోవటం వల్ల లాస్ అయ్యేది కూడా మనం. ఎందుకంటే మనం మాటకు మాట వదిలేసినప్పుడు కోపంలో ఎప్పుడైనా సరే మనకి ఒకటి ఏంటంటే వాళ్ళు ఏదో అన్నారు కాబట్టి మనం ఇంకొక మాట వదిలేస్తాం. ఆ ఇంకొక మాట వదిలేసాము అంటే కనుక ఇంకా అక్కడితోనే మన పతనం స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఈ పతనం ఎప్పుడైతే స్టార్ట్ అయిపోయిందో అవతల దగ్గర మనం లోకువైపోతాం, మనల్ని మనం కించపరుచుకున్న వాళ్ళం అయిపోతాం. ఎప్పుడు కూడా మీరు అలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇంకొకటి, ఆడవాళ్ళలో సహనం ఎక్కువ ఎందుకు ఉండట్లేదండి ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో ఉండట్లేదు. నాకు ఉందండి ప్రస్తుత రోజుల్లో ఆడవాళ్ళకి సహనం ఉండట్లేదు. ఎందుకంటే భర్త విసిగిస్తాడు, పిల్లలు విసిగిస్తారు, అత్తమామలు విసిగిస్తారు, తల్లిదండ్రులు విసిగిస్తారు, అన్నదమ్ములు విసిగిస్తారు, తోటికోడలు విసిగిస్తారు, ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు విసిగిస్తారు. ఎందుకు విసిగిస్తారంటే వాళ్ళకి కావాల్సింది ఏదో ఉంది, అది మనం ఇవ్వలేకపోతున్నాం. ఇవ్వలేకపోతున్నాం కదా, మనం ఇస్తున్నాం, వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. మన మన ఫ్రస్ట్రేషన్ ఏంటంటే ఇంట్లో పని చేయాలి, గబగబా పిల్లల్ని చూసుకోవాలి, గబగబా ఇచ్చేయాలన్నప్పుడు భర్త ఒక మాట అన్నా కూడా మనం తట్టుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. కానీ ఎదుటోళ్ళు అలా ఆలోచించరండి. ఈ మనిషి ఎంత పని చేయగలదో, ఈ మనిషి ఎంత బరువు మోయగలదో అని ఆలోచించరు. మోస్తున్న మనం ఎంత మోస్తామో అంత తీసుకొచ్చి మన నెత్తి మీద పడేస్తారు. ఆ పడేసినప్పుడు మనం సహనం కోల్పోతాం. సహనం కోల్పోయి నువ్వు ఎలాగా, నువ్వు అలాగా, నువ్వు ఆ రోజు ఎలాగా, నువ్వు ఏ రోజు అండి. ఒకటి చెప్తాను, ఎప్పుడో గతంలో ఏదో జరిగింది, మనమే తప్పుగా మాట్లాడి ఉండొచ్చు, మనమే ఏదైనా చెప్పుండొచ్చు, మనమే ఏదైనా అని ఉండొచ్చు. ఆ జరిగిపోయిన గతాన్ని ఇప్పుడు తీసుకొచ్చి ఈ ఈ ప్రజెంట్ సిచ్యువేషన్, ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి, ఇంట్లో క్యారేజ్ తొందరగా చేయలేదు. సపోజ్ చెప్తున్నాను, ఎగ్జాంపులే చెప్తున్నానండి. ఇంట్లోని భార్య క్యారేజ్ తొందరగా వండలేదు, వండలేదు అని అన్నప్పుడు దానికి సంబంధించిన టాపిక్ కాకుండా నువ్వు గతంలో ఆ పని చేసావు, నువ్వు గతంలో ఈ పని చేసావు, నువ్వు గతంలో అది చేసావు, నువ్వు ఆ ఆ మాటలు చెప్పడం వల్ల ఇప్పుడు ఈమె ఎంత హట్ అవుతుందండి. హట్ అయితే ఆ మనిషి నోట్లోంచి మాట్లాడ, నువ్వు చేస్తుండొచ్చు తప్పులు, నువ్వు కూడా ఎన్నో ఉండొచ్చు, ఆ మాట తిరిగి నిన్నే నువ్వు ఆ రోజు ఎలా చేసావు, నువ్వు ఆ రోజు ఎలా చేసావు, నువ్వు అలా రోజు అలా అన్నావు అని మనమే తిరిగి రివర్స్లో మాట్లాడితే వాళ్ళు ఎంత బాధపడతారండి. కాబట్టి మాటకు మాట సమాధానం కాదు, సహనంగా ఉండడం నేర్చుకోండి. ఎప్పుడైతే మనం సహనాన్ని కోల్పోతామో అప్పుడే మన పతనం స్టార్ట్ అయిపోతుంది. ఎప్పుడు కూడా పతన సహనాన్ని కోల్పోయి పతనాన్ని కోరి తెచ్చుకోవద్దు. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రస్తుత రోజుల్లో కాలానికి అనుగుణంగా మనం నడవాల్సి వస్తుంది. అంతేకాని ఖచ్చితంగా ఇదే చెయ్యాలి, ఇలాగే ఉండాలి. ఇప్పుడు నిన్న మొన్న వరలక్ష్మి పూజలు వచ్చాయి, నేను ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. నేను పెద్దగా చేసుకోలేదు, బట్ ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. అందరూ ఆర్భాటాలకు పోయి అది కొనేసి ఇది కొనేసి డబ్బులు వేస్ట్ చేసేసుకొని అవి చేసుకొని ఇవి చేసుకొని చాలా చేశారండి. ఇప్పుడు దానివల్ల మనకు ఉపయోగం ఏంటి, అక్కడ మన పతనం స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ డబ్బులు వేస్ట్ చేసుకుని మన పతనం మనం స్టార్ట్ చేసుకున్నాం. ఇది బేస్ చేసుకుని ఇంట్లో హస్బెండ్ ఏమంటారు, నీకు అంత అవసరమా, నీకు గొప్పలకు పోవడం అవసరమా, నీకు అది అవసరమా, నీకు ఇది నువ్వు ఇలా చేస్తున్నావు, ఇంత డబ్బులు వేస్ట్ చేసావు అని అంటారు. నిజమే, మనం చేసింది డబ్బులు వేస్ట్ కాబట్టి ఆ మనిషి ఆ మాట అనగలిగారు. మనం నిజంగా డబ్బులు వేస్ట్ చేయకపోయింటే ఆ మాట అనరు. కానీ ఇక్కడ నేను నా గురించి నేను చెప్పదలుచుకున్నానండి. చాలా విషయాలు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఇల్లు కట్టుకున్నానండి. మొత్తం గోల్డ్ అంతా తీసేసి నా బ్యాంక్లో అప్పు చేయలేదు. గోల్డ్ అంతా తీసేసి మొత్తం ఇన్వెస్ట్మెంట్ అంతా ఇంటి మీద పెట్టాను. అంతా పెట్టాక మా ఇంట్లో నన్ను ఏమన్నారు తెలుసా అండి, నువ్వు అంత దూరంలో ఇల్లు కట్టావు, ఇప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ ఉండగలుగుతావా అని అన్నారు. ఎస్, నేను ఉండగలుగుతాను. అయితే సగమే కట్టాను, ఉన్న సగం నేను కట్టలేదు, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి నేను కట్టలేదు. అది కట్టిస్తే నేను ఉంటానని చెప్పాను. దానికి వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అయితే నేనైతే డబ్బుల్ని ఏది పాడు చేయలేదండి. డబ్బుల్ని పాడు చేయలేదన్న విషయం నేను చాలా సార్లు చెప్పాను. నేను డబ్బులు పాడు చేయలేదు. ఇప్పుడు నేను ఒక two thousand twenty two twenty three నుంచి twenty three twenty four twenty five twenty three నుంచి అంటే ఇప్పటికే ట్వంటీ ఫైవ్ కదండి, టూ అండ్ హాఫ్ అవర్ ఇయర్స్లో నేను త్రీ ల్యాక్స్ అప్పు తీర్చానండి. ఏంటి రూపాయి రూపాయి నేను బయట చేయకుండా ఓన్లీ నా శాలరీ మీద నేను త్రీ ల్యాక్స్ అప్పు తీర్చాను. ఆ విషయం వాళ్ళకి తెలుస్తుందా? తెలియట్లేదు. తెలియకుండా నీకు నచ్చినట్టు చేసేసావు, నీకు నీ ఇష్టారాజ్యం అయిపోయింది, నీ డబ్బులు నువ్వు పాడు చేస్తావు, బంగారం తీసేసావు, ఇప్పుడు నీ కష్టానికి డబ్బులు లేవు, కష్టానికి ఇది లేదంటే కరెక్టే. ఈ రోజు నా కష్టానికి అవసరానికి ఎవ్వరూ సహాయం చేయలేదు. మళ్ళీ నేను వేరే వాళ్ళ దగ్గర తీసుకొని నా కష్టం నేను తీర్చుకున్నాను. కానీ నాకు ఆ ఇల్లు ఉందండి, ఆ ఇల్లు నేను అమ్మితే నాకు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు నేను తీసుకోగలుగుతాను. బట్ మాట అనేది అనేసి ఇప్పుడు నేను వాళ్ళు అన్నారని నేను కూడా గబగబా అనేసాను అనుకోండి, వాళ్ళకి నాకు తేడా ఏముంటది? ఈ ఈ విషయంలో నేను చాలా సహనంగా ఉన్నానండి. బట్ యూనివర్స్ వాళ్ళకి ఏదో ఒక రోజు ఏదో ఒక మంచి బుద్ధి చెప్తుందని నాకు మనసులో ఉంది. ఖచ్చితంగా నా యూనివర్స్ నాకు ఎప్పుడు హెల్ప్ చేస్తుంది అనమాట. కాబట్టి మీరు అందరూ సహనంగా ఉండడానికి ప్రయత్నించండి. ఒకళ్ళు ఒక మాట అన్నారని మనల్ని గబగబా మనం కూడా మాటలు అనేసి ఎవరో ఏదో అన్నారని ఏదో చేసేసారని మనం కూడా వాళ్ళలాగే మనం బిహేవ్ చేసేసామంటే మనకి వాళ్ళకి అసలు సంబంధమే ఉండదన్నమాట. మన పతనాన్ని మనమే కోరుకున్నాం. వాళ్ళు ఏం చేస్తారంటే ఇదే అలసుగా తీసుకుని వాళ్ళు ఇంకొక నాలుగు మాటలు మనం ఏది విసిరితే మనం ఆ పౌరుషంతో ఆ కోపంతో ఇంకొక రెండు మాటలు, నాలుగుకి రెండు, రెండుకు నాలుగు, నాలుగుకి రెండు, రెండుకు నాలుగు ఎన్ని అయిపోయినాయండి. ఈ మాటలన్నీ మనం విసిరేసినట్టే కదండి. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరు ఎవరో మాట ఏదో అన్నారని మనం ఏం ఇప్పుడు అంత రకాలుగా అన్ని రకాలుగా మనల్ని హర్ట్ చేశారు కరెక్టే, మనసు బాధపడింది కరెక్టే, కానీ ఒంటి మీద ఎక్కడ గాయం అవ్వలేదు కదా, మనసులో గాయమైంది. ఈ గాయాన్ని మీరు అణిచిపెట్టండి. కుక్కర్ చూసారా, పొయ్యి మీద కుక్కర్ పెడితే అది ఏం చేస్తుంది, ప్రెషర్ ఏం చేస్తుంది చెప్పండి, నొక్కి పెట్టి ఉంచుతుంది. ఎప్పటి వరకు లోపల అన్నం ఉడికే వరకు కూడా నొక్కి పెట్టి ఉంచుతుంది. ఎప్పుడైతే వన్స్ అన్నం ఉడికిపోయిందో కుక్కర్ ప్రెషర్ పైకి వచ్చేస్తుంది అనమాట. ఈ పైకి వచ్చేసినప్పుడు ఏమవుద్ది, అప్పుడు మనకి ఏం ఏం అర్థమవుతుంది, అమ్మయ్య అన్నం ఉడికిపోయింది కాబట్టి స్టవ్ కట్టేయచ్చు అని అర్థమైంది. అలాగా మనం ప్రెషర్ కుక్కర్లా ఉండాలి. ఎప్పుడు కూడా మన సహనాన్ని మన కోపాన్ని అణుచుకుంటూ ఉంటే వాళ్ళ ఎప్పటికైతే యూనివర్స్ రెడీగా వాళ్ళకి సమాధానం చెప్తుందో అప్పుడు మనం ప్రెషర్ కుక్కర్ లాగా ఆ రోజు నేను చేసింది తప్పు కాదు, కరెక్ట్, అయినా కూడా నువ్వు నన్ను ఈ మాట అన్నావు కాబట్టి ఇది చాలా రాంగ్ గా మాట్లాడమని మనం నిలబెట్టి అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే సహనంగా ఉండండి, ఓర్పుగా ఉండండి. ఓర్పు ఓపిక లేనివాడు ఈ ప్రపంచంలో ఏది జయించలేడు. ఈ టాపిక్ మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ నా వీడియోస్ మళ్ళీ ఆదరిస్తారని చూస్తున్నాను. ఎవ్వరూ కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. నాకు కింద కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్, మీరు ఇచ్చే లైక్సే నాకు ఛానల్లో నిలబడడానికి ఉపయోగపడతాయి. లేదంటే ఛానల్స్ తీసేస్తారన్న విషయం తెలిసిందండి రీసెంట్గా. కాబట్టి మీరు నాకు లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని, కనీసం చిన్న కామెంట్ ఏదో ఒక కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much all my subscribers.